హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube channel 13కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా మా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసెంబ్లీలో ఒక బడ్జెట్ని అయితే గత దినంలో ప్రకటించడం జరిగిందండి. మరో 4 నెలలకు సంబంధించినటువంటి కూడా బడ్జెట్ను కూడా తీసుకురావడం జరిగింది. సూపర్ 6 సహా అనేకమైన పథకాలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే బడ్జెట్ అయితే కేటాయింపులు అయితే జరిగిందండి. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మేము కనుక అధికారంలోకి వస్తే ప్రతి మహిళలకి 19 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళలకు కూడా ఒక నెలకు 1500 రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పడం జరిగింది. దీనిలో భాగంగా సూపర్ 6 పథకాల అనుసరణలో భాగంగా మరొక కీలక హామీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే బడ్జెట్ నిధులు అయితే కేటాయించిందండి. రాష్ట్ర వ్యాప్తంగా 19 ఏళ్ళ నుంచి 59 ఏళ్ల మధ్య ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు ఆర్థికంగా వెనుక ఉన్నటువంటి వర్గాలకు సంబంధించినటువంటి ఆడబిడ్డ నిధి ప్రతి నెల 1500 రూపాయల చొప్పున డైరెక్ట్ డీబీటీ డైరెక్ట్గా బెనిఫిట్ ఖాతాలోకి, లబ్ధిదారు ఖాతాలోకి జమ చేస్తామని ప్రకటించిన విషయం మనందరికీ తెలిసినదే. అయితే కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకి మహిళా శక్తి అని కూడా పేరు పెట్టడం జరిగింది. మహిళలు ఆర్థికంగా సహకారంతో ఆయా వర్గాలకు చెందినటువంటి 3,00,341 కోట్ల రూపాయలను కేటాయించింది. దీంట్లో ఎస్సీలకి, అలాగే గిరిజన మహిళలకి, ఇలా అన్ని వర్గాలకు, మైనారిటీలకి 83 కోట్ల 79 లక్షలు, ఈ విధంగా జెండర్ బడ్జెట్లో ప్రత్యేకమైన నిధులను అయితే కేటాయించడం జరిగిందండి. ఎన్డీఏ ఎన్నికల మేనిఫెస్టోల ప్రకారం కూడా అతి తొందరలో కూడా ఉచిత బస్సును కూడా ప్రారంభిస్తామని మంత్రివర్యులు తల్లికి వందనం కూడా వచ్చే విద్యా సంవత్సరం నుంచి కూడా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ బడ్జెట్లో ప్రాధాన్యంగా క్రమంలో నిధులు కేటాయించినట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఉన్నా ఎన్నికల హామీలను అమలు చేయడానికి తమ ప్రభుత్వం ఎన్నో ముందుంటుంది, సవాళ్ళను ఎదుర్కొంటుందని చెప్పడం జరిగింది. అయితే మహిళలకు ప్రతి నెల డబ్బులు అకౌంట్లో జమ చేస్తామని సూపర్ 6 హామీలో భాగంగా 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల లోపు వయసున్న ప్రతి మహిళలకి 1500 అందిస్తామని ఈ పథకానికి మహాశక్తి ఆడబిడ్డగా పేరు ప్రకటించడం జరిగిందండి. త్వరలోనే వీలైతే జనవరి లోపలే అనుకుంటామండి. దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు, ఎవరు అర్హులు, ఎవరికైతే ఈ డబ్బులు వారి ఖాతాల్లో జమ అవుతాయి, ఇవన్నీ కూడా విధి విధానాలు ప్రకటిస్తామని చెప్పడం జరిగిందండి. విధి విధానాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ మహిళలు అయి ఉండాలి, వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలు అయి ఉండాలి. ఖచ్చితంగా ఏదైనా సర్టిఫికేట్ చదువు ఉంటే కనుక వారు సర్టిఫికేట్ కలిగి ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. అలాగే మనకు మన బ్యాంక్ ఖాతా NPCI చేసి ఉండాలండి. ఆధార్ కార్డుకి, బ్యాంక్ ఆధార్ కార్డుకి, మన యొక్క బ్యాంక్ అకౌంట్కి మన మొబైల్ నెంబర్ను లింక్ చేసుకొని ఉండాలి. ఖచ్చితంగా ఈ బెనిఫిట్ లబ్ధిదారులు అయితే తొందరలో కూడా ఒకవేళ ఎవరికైనా ఖాతా లేకుంటే ఖాతాలు తెలుసుకోవాలి, తెరిపించాల్సి ఉంది బ్యాంకులో. దీంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉంటే కూడా అంతమందికి కూడా మరి డబ్బులు ఇస్తామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. దీంతో పాటుగా ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారుగా ఉండకూడదండి. ఎవరైనా ఎస్సీ, మరొకసారి SC, ST, BC, minority వర్గాలకు సంబంధించిన మహిళలు మాత్రమే ఇది అయితే వారి ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తారు. ఒక్కసారి ఈ సర్టిఫికెట్లు మీ దగ్గర ఉన్నాయా లేవా ఒకసారి ఉంటే చూసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.